దింపితే Devara అయిపోద్ది, దింపితే Devara అయిపోద్ది.
కన్నా 1000 కోట్లు పక్కా కొడతాడు.
Super super super
super.
దింపితే Devara అయిపోద్ది.
దేవుడు దేవరాలా వచ్చాడు, దేవుడు దేవరాలా వచ్చాడు,
దేవుడు దేవరాలా వచ్చాడు.
చాలా బాగుంది మూవీ.
Super అన్న.
రికార్డులు బ్రేక్ అయిపోతాయి. తారకన్నా 1000 కోట్లు పక్కా కొడతాడు.
సినిమాలో డైరెక్షన్ పరంగా కావచ్చు కానీ పాటలు, డ్యాన్సు, ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే అల్టిమేట్ అనమాట. Heroine acting, heroine second half కనపడుద్ది, సెకండ్ హాఫ్ ఉంటుంది హీరోయిన్ అనమాట. బాగుంది. ఓవరాల్గా పెద్దోడి క్యారెక్టర్ మాత్రం సూపర్గా ఉంది. అనిరుద్ మ్యూజిక్ కూడా బ్లాక్ బస్టర్ అనమాట. చాలా బాగుంది. ఎన్టీఆర్ది ఇండివిజువల్ మూవీ కాబట్టి 6 సంవత్సరాల తర్వాత చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ప్రేక్షకులు.
సినిమా బాగుంది. అర్థం కాదు, సూపర్ ఉంది అన్న, అన్నీ బాగానే ఉంది. Direction super. Last movie కానీ ఈ మూవీ బాగుంది. కొరటాల శివాది ఆ పార్ట్ 2 ఉంది.
డైరెక్షన్ చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా చూపించారు. ఎన్టీఆర్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఏమండి, అంతా బాగానే ఉంది. సినిమా అంతా చాలా బాగుంది. హీరోయిన్ రోల్ పెద్దగా చూపించలేదు సెకండ్ హాఫ్లో.
సినిమా మాత్రం ఏ క్లాస్గా ఉందన్న. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగానే ఉంది. కొద్దిగా డల్ అనిపిస్తుంది లైట్గా అంటూ, డల్ అనిపిస్తుంది లైట్గా అంటూ.
అనిపిస్తుంది లైట్గా అంటూ.
సినిమా మాత్రం ఏ క్లాస్గా ఉంది. సినిమా మాత్రం 100 డేస్ ఆడొచ్చు కూడా.
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చించేసింది అన్న. ఎన్టీఆర్ మాత్రం చించేసింది. ఫస్ట్ హాఫ్ అయినా సెకండ్ హాఫ్ అయినా చించి అలా ఆరేసింది అనమాట.
హీరోయిన్ రోల్ ఎలా ఉంది?
పర్వాలేదు అన్న.
సైఫ్ అలీ ఖాన్ గారు చేశారు కదా, నెగిటివ్ సైడా పాజిటివ్ సైడ్?
అది ప్రజెంట్ మనకంటూ అంతగా అనిపించలే అన్న.
ఓకే, సెకండ్ పార్ట్ గురించి ఉంది కదా, అంటే ట్విస్ట్ ఏమైనా ఉందా లేదంటే సెకండ్ కంటిన్యూషన్ ఏమైనా ఉందా?
ట్విస్ట్ ఉంటుందన్న. సెకండ్ పార్ట్ అయితే ట్విస్ట్ ఉంది ప్రజెంట్ అయితే. అదేంటనే తెలియదు మనకంటూ.
ఓకే.